హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రాజ్ ఆఫీస్లో ప్రెజెంటేషన్ ఇవ్వడానికి జగదీష్ చంద్ర ప్రసాద్ అప్పగించిన కాంట్రాక్ట్ని, ఆ డిజైన్స్ని ఆయనకి చూపించడానికి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. కావ్య, ఏవండి మీరు త్వరగా వెళ్ళండి, నేను పని చూసుకొని వస్తాను అని అంటుంది కావ్య. కళావతి, నువ్వు కూడా నాతో రావచ్చు కదా కళావతి, ఇద్దరం కలిసే కార్లో వెళ్ళి ప్రెజెంటేషన్ ఇచ్చి వద్దాం అని అంటాడు రాజ్. లేదండి, నాకు కొన్ని చిన్న చిన్న పనులున్నాయి, డబ్బులు మొత్తం లెక్క చూసుకోవాలి, తాతయ్య గారికి పే చేయాల్సిన అమౌంట్ అవన్నీ కూడా చూసుకోవాలి, ఇంట్లో కొన్ని బాధ్యతలు అప్పచెప్పాలి, అందుకే ఒకసారి నేను అత్తయ్య గారితో మాట్లాడి వస్తాను, మీరు వెళ్ళండి, నేను ఆటోలో వచ్చేస్తాను అని అంటుంది కావ్య. కళావతి, ఆటోనా అని అంటారు. ఏవండి నాకు అవన్నీ అలవాటే, మీరు వెళ్ళండి అని ఇంకా కావ్య అయితే పంపిస్తుంది రాజుని. రాజు ఇంకా హ్యాపీగా అలా బయలుదేరుతాడు. ఇది ఇలా ఉండగా ఆఫీస్లో సెక్యూరిటీ గార్డులందరూ, రేయ్ రాత్రి ఎందుకో చాలా నిద్ర వచ్చేసిందిరా, ఈ విషయం సార్కి చెప్తే సార్ చాలా కోప్పడతాడు, కాబట్టి ఈ విషయాన్ని చెప్పకుండా చేసేయాలని చెప్పి సెక్యూరిటీ గార్డులందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకప్పుడే రాజ్ అయితే ఆఫీస్కి వస్తాడు. గుడ్ మార్నింగ్ సార్ అని చెప్తారు సెక్యూరిటీ గార్డ్. గుడ్ మార్నింగ్, రాత్రి అంతా బాగా కరెక్ట్గానే చూసుకున్నారు కదా, ఎవరు నిద్రపోలేదు కదా అని అడుగుతాడు రాజ్. ఇంకా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. చెప్పండి అని అడుగుతాడు. లేదు సార్, లేదు, మేమేమీ నిద్రపోలేదు సార్ అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట సెక్యూరిటీ గార్డ్స్. ఇంకా రాజ్ ఆఫీస్ లోపలికి రీచ్ అవుతాడు. శృతి, ప్రెజెంటేషన్ పెన్ డ్రైవ్ అంతా రెడీ చేసావా అని అడుగుతారు. ఎస్ సార్, మొత్తం రెడీ చేశాను, ఒకసారి మీరు చూసుకోండి అని చెప్పి ఇంకా శృతి కూడా అంటుంది. డిజైన్స్ని ఒకసారి చూద్దామా సార్ అని అంటుంది. వద్దు, ఎలాగో ఇప్పుడు వాళ్ళు వచ్చేస్తారు కదా, అప్పుడే తీద్దామని చెప్పి ఇంకా రాజ్ అన్ని పేపర్స్ అన్ని చెక్ చేసుకుంటూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా అనామిక చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా అలా అనామిక వైపు చూస్తూ ఉంటాడు సామంత్. ఏంటి సామంత్ అలా చూస్తున్నావేంటి అని అడుగుతుంది. ఏం లేదు బేబీ, నిన్ను చూస్తుంటే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఈ సక్సెస్ని నీతో కలిపి హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవాలనిపిస్తుంది అని అంటాడు సామంత్. ఏముంది సామంత్, ఇదిగో ఇప్పుడు మన కళ్ళ ముందే వాళ్ళు ఓడిపోతారు, వాళ్ళు ఓడిపోతారు కాబట్టి మనం హ్యాపీగా హ్యాపీగా గోవాకో మాల్దీవ్స్కో వెళ్దాం, నువ్వేమీ లైట్ తీసుకో, వీళ్ళు ఓడిపోవడమే మనకు కావాలి మనకు కావాలి అని చెప్పి అలా ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది అనామిక సామంత్తో. ఇంతకీ ఆ కావ్య ఆఫీస్కి వెళ్ళిందో లేదో అని వెంటనే సెక్యూరిటీ గార్డ్కి కాల్ చేస్తుంది అనామిక.
హలో అని అంటుంది. మేడం, రాజ్ సార్ ఆఫీస్కి వచ్చారు మేడం, అందరూ చాలా సీరియస్గా ఉన్నారు, ఇంకా సేపట్లో ఆ జగదీష్ చంద్రప్రసాద్ సార్ కూడా వస్తారంట అని అంటారు సెక్యూరిటీ గార్డ్. ఓ, ఇంకొద్దిసేపే ఉందా, అక్కడ కావ్య లేదా అని అడుగుతుంది. లేదు మేడం, కావ్య మేడం లేరు అని అంటారు. సరే సరే నువ్వు ఫోన్ పెట్టే, నేను ఆ కావ్యకి చేస్తాను అని ఇంకా ఫోన్ చేస్తుందనమాట కావ్యకి అనామిక. హలో కావ్య అని అంటుంది అనామిక. ఏంటి ఇప్పుడు నాకు ఫోన్ చేశావు అని ఆటోలో వస్తూ అడుగుతుంది కావ్య. నీకు షాక్ ఇద్దామని ఫోన్ చేశాను కావ్య అని అంటారు. షాకా? షాక్ ఏంటి అని అడుగుతుంది కావ్య. అవును, నేను షాక్ ఇవ్వడానికే కాల్ చేశాను. చూడు కావ్య, నువ్వు నీ భర్త ఇద్దరు కలిసి ఈ కాంట్రాక్ట్లో ఎలా అయినా విజయం సాధించాలని ఎంతో ఎంతో కష్టపడుతున్నారు. రాత్రింబవలు కూర్చొని డిజైన్లు వేసి ఆయన దగ్గర మార్కులు కొట్టేయాలని, మీ కంపెనీ పేరుని నిలబెట్టుకోవాలని మీరు ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ అవన్నీ నా కళ్ళతో నేను చూస్తూ ఎలా ఎలా వాటిని తట్టుకోగలను? లేదు కదా. అందుకే నా ప్లాన్లో నేనున్నాను. నీ భర్తకి అక్కడ ఆఫీస్లో అవమానం జరుగుతున్నప్పుడు నువ్వు నాతో ఉండాలి కదా. అందుకే ఈ విషయాన్ని నీతో చెప్పలేకపోయాను, ఇప్పుడు చెప్తున్నాను. వెంటనే వెళ్ళు, ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో నీకు అర్థమవుతుంది అని అంటుంది కావ్య. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది అనామిక మాటలకి. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంది. అవును కావ్య, నేను ఏవైతే నువ్వు లాకర్లో జాగ్రత్తగా పెట్టించావో ఆ నగలకి డూప్లికేట్ కిరీటాన్ని అక్కడ పెట్టాను. ఇప్పుడు ఆ కిరీటం బయటపడుతుంది, అది రోల్డ్ గోల్డ్ అని తెలిసిపోతుంది. నిన్ను ఖచ్చితంగా అందరి ముందు అవమానించడం కూడా జరిగిపోతుంది. డ్రైవర్ త్వరగా ఆఫీస్కి తీసుకువెళ్ళు అని పాపం కాల్ కట్ చేసి స్పీడ్గా వెళ్ళాలని ట్రై చేస్తుంది కావ్య. ఇంకా ఎన్నిసార్లు రాజ్కి ఫోన్ చేసినా రాజ్ అయితే ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇది ఇలా ఉండగా రాజ్ ప్రెజెంటేషన్ ఇస్తూ ఉంటాడు. ఇంకా అలా రాజ్ అయితే ప్రెజెంటేషన్ ఇస్తూ ఈ నగలని ఈ డిజైన్తో డిజైన్ చేయడం జరిగింది, వీటిలో ఈ గోల్డ్ వాడడం జరిగింది, this type of stones will give some more attractiveness to the jewellery అని చెప్పి ఇంకా అన్ని విషయాల్ని like how the architect will be and temple jewellery will be అని చెప్పి అన్ని విషయాల్ని ఇంకా ప్రెజెంటేషన్లో చెప్తూ ఉంటాడనమాట రాజ్. ఇంక ఇలాంటివి చాలా ఆర్కిటెక్ట్ ఇందులో modern plus temple jewellery type of mixture అనేది కలిసింది. అండ్ ఇలాంటి జ్యువెలరీ అనేది మోర్ వాల్యుబుల్గా అండ్ ప్రీషియస్గా ఉంటాయి. This diamonds are imported from అని చెప్పి ఇంకా అలా అన్నీ చెప్తూ ఉంటాడనమాట రాజ్. ఇంకా జగదీష్ చంద్రప్రసాద్ అవన్నీ విని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అయిన జగదీష్ చంద్ర ప్రసాద్, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని, సారీ నేను మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీరు నిలబెట్టుకున్నారు. ఆ మేనేజర్, ఆ నగలన్నీ తీసుకొని కారులో పెట్టవయ్యా, మిగిలిన డబ్బులు నేను మీకు పంపిస్తానమ్మా, సరేనా అని అంటారు Jagadish Chandra Prasad. Thank you sir అని అంటాడు నవ్వుతూ రాజ్. ఇంకా కిరీటాన్ని కరెక్ట్గా ఆ మేనేజర్ తీసుకోగానే అది రోల్డ్ గోల్డ్ అని అర్థమైపోతుంది మేనేజర్కి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మేనేజర్. సార్, ఈ కిరీటం బంగారంది కాదు సార్, ఇది రోల్డ్ గోల్డ్. ఏంటి రోల్డ్ గోల్డా? లేదు, మీరు కరెక్ట్గా చెక్ చేయండి అని అంటాడు రాజ్. సార్ కావాలంటే చూడండి సార్, ఇవి గోల్డ్ కాదు అని అంటారు మేనేజర్. ఇంకా అలా శరత్ చంద్ర ప్రసాద్తో ఇంకా జగదీష్ చంద్రప్రసాద్ అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రాజ్, ఏంటి రాజ్ ఇది? అయినా నీపై తాతగారిపై ఎంతో ఎంతో నమ్మకం ఉంది, అలాంటప్పుడు నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా, మమ్మల్ని ఇంత మోసం చేస్తావా, ఇంతలా ఇంతలా దిగజారిపోతావా రాజ్ అని అంటారు జగదీష్ చంద్రప్రసాద్. సార్ మేమేమీ ఇలా కావాలని చేయలేదు సార్, అసలు మీరు ఇలా మాట్లాడుతుంటేనే నాకు చాలా షాకింగ్గా ఉంది సార్, ఇది మేము అని అంటాడు రాజ్. వద్దు వద్దయ్యా, ఇంకా నువ్వు ఏమి మాట్లాడొద్దు, మీరేంటో మీ కంపెనీ ఏంటో నాకు బాగా తెలిసిపోయింది. ఆ రోజు ఆ అమ్మాయి ఫోన్ చేసి ఇస్తేనే, ఇంటికి పిలిపించి మాట్లాడితేనే నేను వినకుండా ఉండాల్సింది. ఇప్పుడు ఇప్పుడు నేను చేసిన తప్పని నాకు అర్థమవుతుంది. మీ తాతగారిపై ఉన్న నమ్మకాన్ని మీరు వమ్ము చేశారు, మీరు ఇంతలా దిగజారిపోయారు, ఛా, ఇంకెప్పుడు మీ కంపెనీ మోహం కూడా చూడ్ను అని అలా ఇంకా కరెక్ట్గా వెళ్ళిపోబోతుంటే ఆగండి సార్ అని కావ్య గొంతు వినపడుతుంది. ఏమ్మా కావ్య, మళ్ళీ మళ్ళీ నన్ను కన్విన్స్ చేయాలని ట్రై చేస్తున్నావా అని అడుగుతాడు జగదీష్ చంద్రప్రసాద్. సార్ నేనెప్పుడూ మిమ్మల్ని కన్విన్స్ చేయమని అడగలేదు సార్, కన్విన్స్ అవ్వమని కూడా నేను చెప్పటం లేదు, కానీ మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి, తెలుసుకున్న తర్వాతే మీకు అన్నీ అర్థమవుతాయి సార్. చూడండి, కిరీటం అది మీరు రోల్డ్ గోల్డ్ అని మేం చేసిన డిజైన్ అని అనుకుంటున్నారు, కానీ నిజమైన వస్తువులు ఎక్కడున్నాయో నేను చెప్తాను. సెక్యూరిటీ అని పిలుస్తుంది. సెక్యూరిటీ గార్డు వస్తాడంటే కొనేసిన వాడు కాకుండా ఇంకొకడు వస్తాడు. మేడం అని అంటారు. ఈ బ్యాగ్ ఓపెన్ చేయి అని అంటుంది. ఇంకా బ్యాగ్ ఓపెన్ చేస్తుందనమాట సెక్యూరిటీ. బ్యాగ్ ఓపెన్ చేసి చూడగానే ఒరిజినల్ కిరీటం, వాళ్ళకి ఏ కిరీటం అయితే చూపించారో ఆ కిరీటమే ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అనామిక కొనేసిన సెక్యూరిటీ గార్డ్. ఇంకా కిరీటాన్ని తీసుకొని కావ్య అలా ఇంకా జగదీష్ చంద్రప్రసాద్కి చూపిస్తుంది. సార్ చూసారా, ఇది సార్, ఇదే అసలైన కిరీటం. ఎవరో మా వాళ్ళలో ఒకరిని కొనేసి ఇదంతా చేశారు. కిరీటం ఒక్కటి దొంగతనం చేశారు. చూడండి సార్, కావాలంటే మీకు చూపించిన డిజైన్ ఇక్కడ ఉన్న డిజైన్ ఒక్కటే, అది మీరు గుర్తు చేసుకోండి అని అంటుంది కావ్య. అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే, ఇదే ఇదే నువ్వు నాకు చూపించావు అని అంటారు జగదీష్ చంద్రప్రసాద్. సార్, మాపై మా కాంపిటీటర్స్ వెయ్యాలనుకుంటున్న ఉక్కుపాదం ఇది, కాబట్టి మీరు మమ్మల్ని అపార్థం చేసుకున్నారు. మేము ఎప్పుడు మీ సంతోషం గురించి, మేము ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తాం సార్. ఎప్పుడు కస్టమర్లకి హ్యాపీనెస్ ఇవ్వాలని, కస్టమర్లు మా నుండి హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటాం, కానీ ఎవరిని మోసం చేయాలని మేము కోరుకోం సార్ అని అంటుంది కావ్య. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు జగదీష్ చంద్రప్రసాద్. వెంటనే పాపం అలా ఇంకా రాజ్ దగ్గరికి వచ్చి, రాజ్ నన్ను క్షమించవయ్యా అని చేతులు పట్టుకుంటారు. సార్ మీరు పెద్దవారు సార్, మీరు మా తాతయ్య గారి ఫ్రెండ్, మీరు నన్ను అలా అడగడం ఏంటి అని అంటారు. అవును, నేను నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను, అందుకే చెప్తున్నాను, నన్ను క్షమించు. చూడు, మీరు ఎలాంటోలో తెలుసు కూడా నేను నీతో అలా నోరు జారకుండా ఉండాల్సింది. ఇదిగో మిగతా అమౌంట్ కూడా చెక్ ఇస్తున్నాను, హ్యాపీగా ఉండండి. మీకు నాకు సంబంధించిన అండ్ మా వాళ్ళకు సంబంధించిన అన్ని కాంట్రాక్ట్స్ కూడా మీకే మీకే వచ్చేలా చేస్తాను. కాబట్టి మీరింకా క్లయింట్స్ విషయంలో ఎలాంటి కంగారు తీసుకోకండి అని చెప్పి అలా ఇంకా అక్కడి నుండి హ్యాపీగా డిజైన్స్ తీసుకొని వెళ్ళిపోతారనమాట జగదీష్ చంద్రప్రసాద్. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట కావ్య అండ్ రాజ్. ఇంకా రాజ్ అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. పాపం షాక్ అయిపోతుంది కావ్య. అక్కడి నుండి వాళ్ళందరూ ఇంకా వెళ్ళిపోతారనమాట. ఇంకా రాజు ఒంటరిగా ఉంటాడు. కావ్య ఏవండి ఏవండి అని అంటుంది. ఇంక పాపం వెంటనే రాజు అయితే కావ్యని హక్ చేసుకుంటాడు. కళావతి, అసలు నాకేం అర్థం కావట్లేదు కళావతి, ఆయన ఆయన ముందు మనకి అవమానం జరిగేది, కానీ అది నువ్వు తీసేశావు, మన దగ్గరే ఉండేది. నువ్వు ఎప్పుడు ఎప్పుడు నన్ను కాపాడుతూనే ఉన్నావు. నువ్వు నన్ను నిజంగా ఎలాంటి సమస్య వచ్చినా ఆ సమస్య నీదనుకునే పోరాడతావు. ఏమైంది కళావతి, అసలు ఏం జరిగింది? ఆ కిరీటం ఎలా రోల్డ్ గోల్డ్ దగ్గరికి వచ్చింది? అసలు దీనికి కారణం ఏంటి అని అడుగుతుంది అడుగుతాడనమాట రాజ్. ఉందండి, కారణం ఉంది, దీనంతటికీ కారణం ఆ అనామికే అని అంటుంది కావ్య. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అనామిక అని అంటారు. అవును, అనామిక దీనంతటికీ కారణం. మనం దెబ్బతీయాలని, మన క్లయింట్స్ అందరూ చేజారిపోవాలని, ఇలా చేస్తే మనకి క్లయింట్స్ ఎవరు ముందుకు రారని తను ఇలా చేయాలి అనుకుంది. ఇలా చెయ్యాలని చాలా ప్రయత్నించింది. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తున్నాను, ఎవరికి చేయాల్సిన పని వాళ్ళకి చేయాలండి, లేకపోతే ఇన్ని రోజులు మంచితనంగా వదిలేస్తుంటే మనల్ని పట్టించుకోవట్లేదు, ఇంకా ఇంకా కిందకి దిగ జార్చాలని చూస్తున్నారు. అలాంటి వాళ్ళకి నేనే నేనే సమాధానం చెప్తాను. నాకు తెలిసి నాకు ఇంకొక అనుమానం కూడా వస్తుంది. ఆ నందగోపాల్ని కూడా వీళ్ళే వీళ్ళే చేయించారేమోనని, వీళ్ళ ప్లాన్ ప్రకారమే వాడు నడుచుకున్నాడేమోనని నాకు అనుమానంగా ఉంది అని అంటుంది కావ్య. నువ్వు చెప్తుంటే నాకు నిజం అనిపిస్తుంది కళావతి. ఒకవేళ అదే నిజమైతే రా వెళ్దాం అని చెప్పి ఇంకా రాజు కావ్య ఇద్దరు అనామిక దగ్గరికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా అనామిక చాలా హ్యాపీగా, సామంత్ ఇప్పుడు మనం గోవాకి బయలుదేరదాం, ఆ సెక్యూరిటీ గార్డ్కి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేశాను, ఇంకా మనం ప్రశాంతంగా ఉండొచ్చు. ఆ డిజైన్స్తో జగదీష్ చంద్ర ప్రసాద్ గారే మన దగ్గరికి కాళ్ళపై పడి నడుచుకుంటూ వస్తాడు. మన కాళ్ళ మీద పడి మనతోనే ఆ కాంట్రాక్ట్ని కుదుర్చుకోవాలని చూస్తాడు. అర్థమైందా? ఇంక నువ్వు టెన్షన్ పెట్టుకోకు అని చెప్పి హ్యాపీగా ఇంకా మంతాగుతూ డ్యాన్స్ వేసుకుంటూ ఉంటారు. అదే టైంకి రాజ్ అండ్ కావ్య ఇద్దరూ ఇంకా అనామిక వాళ్ళ ఇంటికి వస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట సామంత్ అండ్ అనామిక. ఏంటి పని పాట లేదా, ఇక్కడికి ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది అనామిక. ఎందుకంటే నీ తిక్క కుదర్చడానికే ఇక్కడికి వచ్చాం అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా సామంత్ అండ్ అనామిక ఏంటి అని అంటారు. అవును, నువ్వే నువ్వే సెక్యూరిటీ గార్డ్తో మాట్లాడి మాకిలా చేశావని అర్థమైంది. సెక్యూరిటీ గార్డ్తో మాట్లాడి మా నగని దొంగతనం చేయించి నువ్వు ఇదంతా చేశావని, మా కంపెనీ పేరు ప్రతిష్టని దెబ్బతీయాలని ఇవన్నీ చేశావని మేము తెలుసుకున్నాం. అదే కాకుండా నందగోపాల్ కూడా ఖచ్చితంగా నీ దగ్గరే ఉండుంటాడు. నువ్వు నాతో మార్నింగ్ ఫోన్ చేసి మాట్లాడావు కదా, ఆ వీడియో రికార్డ్ని నేను ఉంచుకున్నాను. ఆ రికార్డ్ ఆడియోని తీసుకువెళ్ళి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో పెట్టాననుకో, అప్పుడు అప్పుడు ఖచ్చితంగా నీదే తప్పని అర్థమవుతుంది. కాబట్టి నిన్ను ఇదిగో నీకు సపోర్ట్ చేస్తున్నాడే ఈ సామంతుడు, వీణ్ణి ఇద్దరినీ తీసుకెళ్ళి ఊచలు లెక్క పెట్టేలా చేస్తారు. చెప్పు, వెళ్తారా, జైలుకి వెళ్తారా అని అడుగుతుంది కావ్య. సామంత్ ఒక్కసారిగా భయపడతాడు. లేదు, నో, ఇన్నాళ్ళు నా కంపెనీకి కూడా ఒక ప్రెస్టేజ్ ఉంది, ఒక గుడ్ will ఉంది, నంబర్ టూ పొజిషన్లో ఉంది. ఇప్పుడు ఇప్పుడు నేను జైలు, కోర్టు అది ఇది అంటే ఖచ్చితంగా నా కంపెనీ షేర్ వాల్యూ మొత్తం పడిపోతుంది అని అంటాడు సామంత్. కదా, కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి.
ఎక్కడ ఆ నందగోపాల్ గాడు ఎక్కడా? వాడిని అప్పచెప్తే వదిలేస్తా అని అంటుంది కావ్య. ఇంకా వెంటనే నందగోపాల్కి ఫోన్ చేస్తాడనమాట రాజ్. సామంత్ అని అంటుంది. సామంత్ అనామిక చెంప పగల కొడతాడు. చీ, ఏ ప్లాన్ చేసినా కరెక్ట్గా ప్లాన్ చేయడం తెలియదు నీకు, నీ వల్లే నీ వల్లే నేను ఇలాంటి సిచ్యువేషన్లోకి వచ్చాను అని చెప్పి ఇంకా అలా రాజైతే చూస్తూ ఉంటాడు. సామంత్ అలా కొట్టి ఇంకా వెంటనే వాళ్ళ మనుషులతో మాట్లాడి, రేయ్ త్వరగా ఆ నందగోపాల్ గారిని తీసుకురండిరా అని చెప్తాడు. ఇంకా నందగోపాల్ని అలా తీసుకువస్తారు. తీసుకువచ్చి వాడు కరెక్ట్గా చూసేసరికి కాలు మీద కాలేసుకొని రాజ్ అండ్ కావ్య కూర్చొని ఉంటారు. వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఇంకా నందగోపాల్ పారిపోవాలనుకున్న రాజ్ పిలిచి బాగా కొడతాడు. రారా నీతో పనుంది రా అని చెప్పి ఇంకా అలా పోలీసులకైతే తీసుకువెళ్ళి వాళ్ళని అప్పచెప్పేస్తారు రాజ్ అండ్ కావ్య. ఇంకా సామంత్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అమ్మయ్యా, నేను ఎలాగోకలా తప్పించుకున్నాను, వాడు ఎలా పోతే నాకెందుకు అని వెళ్ళబోతుంటే అప్పుడే ఇంకా ఎస్ఐ సామంత్ దగ్గరికి వస్తాడు. సామంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నా దగ్గరికి వచ్చారేంటి అని అడుగుతారు. అదేంటి సార్, అదేంటి మేడం, మీరెక్కడికి వెళ్తున్నారు? మీరు ఆ సెక్యూరిటీ గార్డ్కి లంచం ఇచ్చి వీళ్ళ కాంపిటీషన్ని దెబ్బతీయాలని చూశారు. వీళ్ళ సీక్రెట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని లంచం ఇచ్చేలా చేశారు. ఇవన్నీ ఆ సెక్యూరిటీ గార్డే ఒప్పుకున్నాడు. కాబట్టి మీరు మాతో పాటు రావాల్సిందే, జైల్లో ఉండాల్సిందే, రండి అని ఇంకా అలా ఇద్దరిని అనామిక అండ్ సామంత్ని కూడా జైలుకి తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకా కావ్య వైపు చూస్తూ ఉంటుంది అనామిక. చూడు, ఇప్పుడు నా చేతిలో తప్పించుకున్నావు, కానీ నిన్ను నిన్ను ఊరికే వదిలిపెట్టను అని ఇంకా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది అనామిక. అరెస్ట్ అయ్యి అనామిక వైపు చూస్తూ ఉంటారు రాజ్ అండ్ కావ్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.